5 ఐపీఎస్లకు డీజీపీ హోదా ప్రమోషన్ కల్పిస్తూ ప్రభుత్వ నిర్ణయం, సిఎస్ శాంతికుమార్ ఉత్తర్వులు. 5 సీనియర్ ఐపీఎస్లకు రాష్ట్ర ప్రభుత్వం డీజీపీ హోదా కల్పించింది. ఈ మేరకు ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ శాంతికుమారి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ప్రమోషన్లు పొందిన ఈ ఆఫీసర్ మొత్తం ఉన్న స్థానాల్లో కొనసాగనున్నారు. వాళ్ళకు హోదా మాత్రమే ఇచ్చారు. హరీష్ రావు 500 కోట్లు ఏమయ్యాయి, సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ నిధులు ఏమయ్యాయని చెప్పండి అని హరీష్ రావు అంటున్నాడు. దారి మళ్ళిన 2100 కోట్ల ఉపాధి నేషనల్ హెల్త్ మిషన్ ఫండ్స్. ప్రభుత్వం ఏర్పడి 9 నెలలైనా జీపీలకు 9 పైసలు ఇవ్వలే మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అంటాడు. దీని కౌంటర్గా మన ఈ అకౌంట్ ఉంది. జీపీలకు అంటే గ్రామ పంచాయతీలకు 431.32 కోట్లు విడుదల చేశామని, 323.99 కోట్ల సిఆర్డి నిధులు సైతం పారిశుద్ధ కార్మికుల బకాయిలు 150.57 కోట్లు పంచాయతీలను పట్టించుకుని బీఆర్ఎస్ హరీష్ రావు వ్యాఖ్యలకు మంత్రి సీతక్క కౌంటర్ ఇచ్చింది. వాస్తవాన్ని చెప్పాలంటే గతంలో కొన్ని గ్రామ పంచాయతీల సర్పంచులు అయితే కొంతమంది చనిపోయారు, ఎందుకంటే నిధులు రాక. ఎందుకంటే సెంట్రల్ ఈ మన రాష్ట్రంలో ఉన్న కేసీఆర్ హుకుం జారీ చేసేది, ఇది మీరు ఇది చేయండి, అది ట్రాక్టర్ కొనుక్కోండి, అది కొనుక్కోండి. ఈ గ్రామ పంచాయతీలలో నిధులు అంటే గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయడం కూడా 200 జనాభాకి గ్రామ పంచాయతీ, 500 జనాభాకి గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయడం మంచిగానే అయింది. కానీ దానికి నిధులు ఉన్నాయా లేవా? లేదు. దానికి నిధులు వస్తున్నాయి కదా గ్రామ పంచాయతీ డెవలప్ అయ్యేది. అటు రాక కూడా చాలామంది చనిపోయారు. వాళ్ళకి పెండింగ్ బిల్లులు రాక చాలా అవస్థలు. సర్పంచులు అయితే చాలా వర్ణన అయితే వాళ్ళ బాధలు, వాళ్ళ సొంత ఆస్తి కూడా అమ్ముకుని పెట్టవలసి వచ్చింది. వాళ్ళకు మంగళసూత్రాలతో సహా బంగారంతో కుదవబెట్టి కట్టవలసి వచ్చింది. వాళ్ళ బాధలు అయితే వర్ణనాలతో కూలిన శంకుశాల, రిటైలింగ్ వాళ్ళు ఇదంతా వస్తున్నట్టు.